ఇక్కడ చూస్తున్న ఫ్రేమ్ మ్యాథమెటిక్స్ పరిజ్ఞానముతో చేయబడిన ఫ్రేమ్ దీర్ఘచతురస్రాకారములో తయారు చేయబడినది. ఇందులో చతురస్రాలు, దీర్ఘచతురస్రాలు, త్రికోణాలు అన్నీ కలిసి ఉన్నాయి. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ, బంధువులకు, బంధుమిత్రులకు, నాతోటి అందరికీ నా యొక్క వందనములు. దీనిలో కనిపించుచున్నది ఏంటిది అంటే తాడు అల్లకము అల్లినాను. పై భాగములో ఉన్నది చూడండి ఎలా ఉంది చూపిస్తాను. చూస్తున్నారు కదా తాడు ఎలా అల్లడం జరిగింది. ఏటవాలుగా మధ్యలో నిలువుగా అక్కడికి ఇక్కడికి ఒక 6 ఇంచుల గ్యాప్ హైట్తో ఉంటుంది. చూస్తున్నారు కదా, దీర్ఘచతురస్రాకారంలో ఈ ఫ్రేమును తయారు చేయబడింది. డోరీ అల్లకము ఎలా అల్లినానో చూడండి. అల్లడము ముడుల ద్వారా అల్లినాను. దీనికి మళ్ళీ ఫ్రేమ్ పైన బార్డర్ సుత కట్టడం జరిగింది. చూస్తున్నారు కదా ఎలా ఉంది చూడండి. నా యొక్క ఛానల్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి, గంట కొట్టండి, లైక్ చేయండి. మరెన్నో వీడియోలు పంపిస్తూనే ఉంటాను. వెదురు మొక్క ఎలా ఉంది దీనిని చూడండి, ఇలా ఉంది. చూస్తున్నారు కదా. రైట్ సైడ్ భాగం ఎలా ఉంది, అల్లకం జరిగింది. పై భాగం మీకు చూపిస్తున్న వీడియోలో చూస్తూ ఉండండి. తాడు అల్లకము, ముడులతో వేయబడిన తాడు అల్లకము. ఇప్పుడు దీనిలోనికి ప్రవేశించుచున్నాను. చూడండి ఎలా ఉంది. ఇక్కడ బర్త్డేలు, మ్యారేజ్ డేలు, మరెన్నో కార్యక్రమాలు జరుపుకున్నటకు ఇది వినియోగించుకుంటారు. కూర్చోవడానికి విశాలకరంగా ఉంటుంది. ఫ్రేమ్ అల్లకం లోపల ఎలా ఉందో చూస్తున్నారు కదా, చూడండి ఎలా అల్లడం జరిగింది. ఇందులో చతురస్రాలు, దీర్ఘచతురస్రాలు అన్ని రకాలు కలిపి ఉంటాయి. చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉన్నాయి. అవుట్ సైడ్ కింది భాగము ఎలా ఉంది ఇక్కడ చూస్తూనే ఉండండి. వీడియోను లైక్ చేయండి, మరెన్నో వీడియోలు పంపిస్తూనే ఉండండి, అందరికీ చేరవేయండి. ఇది అల్లకం యొక్క తాడు. ఇది మధ్యలో ఉండే మొగరం అంటాం. చూస్తున్నారు కదా, ఈ మొగరము నుండి త్రికోణాలు, త్రిభుజాలు, దీర్ఘచతురస్రాలు, చతురస్రాలు అన్ని రకాలు ఇందులో నుండి వచ్చినవి. ఈ ఫ్రేమ్ పై భాగములో 12 త్రికోణాలు ఉన్నాయి. 12 త్రికోణాలు ఉన్నాయి. మొత్తం కవర్ చేసినప్పుడు 12 త్రికోణాలు కనిపిస్తూనే ఉంటాయి. చూడండి, దీర్ఘచతురస్రాలు 5 ఉన్నాయి. 5 దీర్ఘచతురస్రాలు ఉన్నాయి. చూడండి, గణిత సంబంధమైన వాటిని ఇందులో తయారు చేయడానికి వినియోగించినారు. అదే సూత్రం ప్రకారంగా ఫ్రేమ్ తయారు చేసినారు. కంప్లీట్ అయిపోయినది. చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది. ఇది అల్లడం జరిగింది. నా ఛానల్ చూస్తున్న యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ నా యొక్క వందనాలు. ఇది అల్లడం జరిగింది, కంప్లీట్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉంది. నేను ఏకుల అయోధ్య క్రాఫ్ట్ టీచర్, కరీంనగర్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.